నేను ఆవు నుంచి స్వచ్ఛంగా బయటకు వస్తాను, కానీ ఈ మానవులు నన్ను కల్తీ చేసి చెడగొడుతున్నారు, నాకు ఇలా వద్దు, నేను పాలు పాలులాగే ఉంటాను, పాలలాగే చనిపోతాను, నాకు ఎటువంటి మార్పు వద్దు అని దేవుణ్ణి కోరిందంట. అప్పుడు ఆ దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు పాలలో పాలగా ఉంటే ఇరవై నాలుగు గంటలు మాత్రమే బతుకుతావు, అవునా కదా? పిండిన తర్వాత పాలు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఏమవుతాయి? చెడిపోతాయి కదా. వాడకపోతే ఏమవుతుంది? చెడిపోతాయి, తర్వాత పారేయాలి. అదే ఆ పాలలో ఒక తోడు వేస్తే, పాలలో పెరుగు అనే ఒక తోడు ఎన్ని ఉపయోగాలు మనకు చేస్తుందో అందరికీ వంద రెట్లు చెడు చేస్తుంది. ఓకేనా? మొబైల్ ఫోన్ వాడడం వల్ల మనం ఎన్ని సమస్యలకు గురవుతామని ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మీరందరూ చూస్తూ ఉంటారు. ఈ ఫేస్బుక్లు, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఇంకా రకరకాలుగా ఎన్నో యాప్స్ వచ్చున్నాయి. ఈ మోజ్ అని, యూట్యూబ్ అని, ఇవన్నీ. ఇందులో మనకు కావలసిన సమాచారం కన్నా అనవసరమైన సమాచారం ఎక్కువ ఉంటుంది. కానీ మనం ఏదో ఓపెన్ చేయాలని చూస్తుంటాము, డిఫాల్ట్గా అవి కొన్ని ఓపెన్ అవుతాయి. వాటిని మనం చూసి నిత్య జీవితంలో అలాగే ఉండాలని కోరుకుంటాం. ఒక మనిషి ఒక మనిషి యొక్క జీవితాన్ని మనం సినిమాగా తీయచ్చు, బయోపిక్గా తీయచ్చు, కానీ ఆ సినిమాని మన జీవితంగా మార్చుకోలేము, అవునా కదా? ఒక సినిమా ఒక సినిమాలో ఒక హీరో చేత్తో కొడితే పది మంది గాల్లోకి ఎగురుతారు. రియాలిటీలో అది పాసిబుల్ అవుతుందా? లేదు కదా. సో మన లైఫ్ని ఒక మూవీ తీయచ్చు, ఎందుకంటే మనం ఎక్కడ పుట్టాము, ఎలా పెరిగాము, ఏ స్కూల్కి వచ్చాము అనేది మనం తీయచ్చు. మనకంటూ ఒక ఒక హిస్టరీ ఉంది కాబట్టి. అదే ఒక ఫిలింని మాత్రం మనం ఎలా ఉంటే అలాగే.